మనం డిబేట్లో ఇంతకు ముందు చెప్పుకున్నాం, ఈ హింసాకాండ సంఘటనలు చూసినప్పుడు
హ్మ్. అవును. మొన్న. హ్మ్.
ఆ పరిస్థితి ఇప్పుడు ప్రస్ఫుటమవుతుంది అంతే.
హ్మ్.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో బ్రతకాలంటే ఆ పార్టీతోనన్నా ఉండు, ఈ పార్టీతోనన్నా ఉండు, లేదంటే రాష్ట్రం వదిలి వెళ్ళిపో, ఇంతే ఫార్ములా.
హ్మ్. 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 హ్మ్.
అది కూడా ఉంటే నీ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడే నువ్వు సరిగ్గా బతకగలవు, లేకపోతే బతకలేవు.
హ్మ్. అంటే ఎందుకింత రగిలిపోతున్నారు? ఎందుకింత ప్రతీకారం? గెలిచేసారు అయిపోయింది. ఓడిపోయినోళ్ళు ఓడిపోయారు అయిపోయింది. మళ్ళీ ఈ దాడులు, ఈ విధ్వంసాలు, ఈ కొట్లాటలు ఎందుకింకా?
అంతకుముందు వాళ్ళకి వ్యక్తిగతంగా అక్కడ ఏదో అనుభవించి ఉంటారు అవతల వాళ్ళ వలన హ్యూమిలియేషను, లేకపోతే వీళ్ళు అక్కడ జరిగి ఏదో వాళ్ళని బెదిరించి ఉంటారు, వీళ్ళు ఏమైనా దాడులు చేసి ఉంటారు గతంలో, అవి బయటకు వచ్చి ఉండకపోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
లేదా ఇప్పుడు మనం చూసినటువంటి కొన్ని సంఘటనల ఏరియాలో చూసుకుంటే కనుక, అంటే ఇక్కడ ఏమిటంటే నోటి దూలగాడి మాటలే ఎక్కువ సమస్య.
హ్మ్. హ్మ్.
ఎవడో అవతలోని కవ్విస్తాడు, రెచ్చగొడతాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ టైంలో కసిరేగిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు దాన్ని కంట్రోల్ చేయాల్సిన జగన్మోహన్ రెడ్డి ఇంతకుముందు ఏం చేశాడు?
హ్మ్.
ఇప్పుడు జోగి రమేష్ చంద్రబాబు ఇంటి మీదకి వెళ్తే తీసుకొచ్చి మంత్రి పదవి ఇచ్చాడు.
అవును. హ్మ్.
అట్లాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయం మీద దాడి చేస్తే వాళ్ళని ఎంకరేజ్ చేశాడు.
హ్మ్. హ్మ్.
దాంతోపాటుగా ఆ మాట అన్నారు, అన్నందుకు నువ్వు కేసు పెట్టు, తప్పులేదు.
హ్మ్.
కానీ దాని ఇంపాక్ట్ ఏమైంది? కొట్టించడం. ఇది అదే ఒక డైలాగు, బీపీలు వస్తాయి కొంతమందికి, ఇది వస్తాయి అన్నట్టు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నవాడు ఆ మాట మాట్లాడచ్చా? అప్పుడు కూడా మనం మాట్లాడుకో.